భగవద్భక్తులకు మరియు భగవత్తత్వ జిజ్ఞాసులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియోలో ఏడుకొండలు ఏడుకొండల స్వామి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి, అంటే బాలాజీ గురించి అసలైన ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకుందాము. భగవంతుని పట్ల అనన్యమైన భక్తి విశ్వాసాలు ఉన్నవారికి, ఆధ్యాత్మిక మార్గంలో ఈ జీవనాన్ని ఈ జీవన ప్రయాణం కొనసాగిస్తున్న వారికి ఈ వివరణ. ఏడుకొండల స్వామి అంటే మన మనసుకి తిరుమల తిరుపతి దేవస్థానం గుర్తుకు వస్తుంది. మన పూర్వీకులు అంటే ఋషులు మునులు దర్శించి అనుభవించిన జ్ఞానాన్ని సమాజహితం కోసం ఆలయాలను నిర్మించారు. ఆ ఆలయ నిర్మాణాలలో దేవీ దేవతా విగ్రహాలలో ఎంతో సూక్ష్మమైన జ్ఞానాన్ని ఇమిడ్చి ఉంచారు. విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న పరమాత్మని అందరూ అంత తొందరగా గ్రహించలేరు.
ఆధ్యాత్మిక
ఆధ్యాత్మిక జీవనాన్ని సాగిస్తూ సాగిస్తూ అసలైన విషయాలని, అసలైన సత్యాన్ని గ్రహించిన సూక్ష్మజ్ఞానులకే ఈ విషయం అర్థమవుతుంది. అందుకనే ఋషులు మునులు పరంపరాది గురువులు ఈ విశ్వాన్ని మొత్తం నిండి ఉన్న ఆ విశ్వనాథుణ్ణి అందరూ దర్శించలేరు కాబట్టి ఇలా మనకు దేవీ దేవతా విగ్రహాల రూపంలో తయారు చేసి ఆ విగ్రహాల తయారీలో ఎంతో మర్మాన్ని, రహస్యాన్ని ఉంచి సమాజానికి అందించారు. దేవీ దేవతా విగ్రహాలలోని రహస్యాన్ని డీకోడ్ చేసుకుంటే ఉన్న అసలైన జ్ఞానం మనకు అర్థమవుతుంది. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా, ఏడు కొండల స్వామి. ఇప్పుడు మనం ఏడు కొండలు అంటే ఏమిటి, ఏడు కొండల స్వామి ఎక్కడుంటాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
దేహము
దేహమేరా దేవాలయం జీవుడేరా సనాతన దైవం అంటారు పెద్దలు. మన శరీరంలోనే ఆ దేవదేవుడు నివాసమై ఉన్నాడు.
మానవుడి శరీరం ఊర్
మన శరీరంలోనే ఏడు కొండలు ఉన్నాయి. ఆ ఏడు కొండలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, అనాహత, విశుద్ధం, ఆజ్ఞ, సహస్రారం. మూలాధారం గుదస్థానమందు ఉంటుంది, ఇది ఆధారమై ఉంటుంది. అక్కడి నుండి ఊర్ధ్వముఖంగా ఈ ఇవన్నీ ఈ చక్రాలు, వీటిని చక్రాలని, కమలాలని, కొండలని వేరు వేరు రకరకాల పేర్లు పెట్టుకొని పిలుచుకుంటూ ఉంటాము. అయితే తన జ్ఞాన సాధన చేత ఊర్ధ్వముఖంగా ఒక్కొక్క కొండను ఎక్కుతూ, అంటే మూలాధారం నుంచి స్వాధిష్టానం, స్వాధిష్టానం నుంచి మణిపురం, అనాహత, విశుద్ధం, ఆజ్ఞ, సహస్రారం వరకు ప్రయాణం చేస్తే ఆ సహస్రారమందు సహస్రదళ పద్మం లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే బాలాజీ తిష్ట వేసుకొని ఆసనం వేసుకొని కూర్చుంటాడు. దానిని అనుభవపూర్వకంగా సహస్రారమందు ఆ పరమాత్మ, ఆ పరబ్రహ్మ తత్వాన్ని, ఆ పరబ్రహ్మ ప్రకాశాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే నిజమైన జ్ఞానము. ఆ బయట బాహ్యంగా కనిపిస్తున్న ఆ ఏడుకొండల రహస్యము, ఏడుకొండల స్వామి యొక్క రహస్యం ఇదే. జ్ఞాన మార్గంలో ఉన్న వారికి సాధన ద్వారా సాధన చేస్తూ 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 తన జ్ఞానాన్ని ఊర్ధ్వముఖంగా తీసుకెళ్ళి సహస్రారం వరకు తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రకాశమైనటువంటి అనుభూతి చెందుతాము. అనుభూతియే శ్రీ పరబ్రహ్మ ప్రకాశము. అదే ఏడుకొండల స్వామి అని, విశ్వేశ్వరుడని రకరకాల
రకరకాల పేర్లు పెట్టుకొని పిలుచుకుంటూ ఉంటాము.
ఎప్పుడు ఏడుకొండల స్వామి అయిన వెంకటేశ్వరుణ్ణి బాహ్యంగా దర్శించుకోవడమే కాదు, మన మనస్సు లోపల అంతరంగమందు ఆ భగవత్తత్వాన్ని గ్రహించడమే నిజమైన జ్ఞానము. ఆ జ్ఞానాన్ని ఎరగడమే నిజమైన ముక్తి. ముక్తి అంటే ఎక్కడో లేదు, మన లోపల భగవత్తత్వాన్ని అనుభవించడమే నిజమైన ముక్తి. హరి ఓం తత్సత్. ఆరాటాలు తగ్గించి అంతరంగమందు ఆ అనంత పద్మనాభ స్వామిని, అనంతమైనటువంటి ఆ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకొని ఆ ఏడుకొండల స్వామి యొక్క ఆంతర్యాన్ని గ్రహించి ముక్తులవుదురుగాక. హరి ఓం తత్సత్. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఈ వీడియోపై మీ స్పందనని కామెంట్ రూపంలో రాయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని విశేషాలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాము.